నమస్కారం. Let's deep dive భయానక కథా పోడ్‌కాస్ట్కు స్వాగతం. ఈరోజు మనం ఒక నిజమైన సంఘటన నుండి ప్రేరణ పొందిన కథను వినబోతున్నాం. ఊహలకు అందని భయం, కనిపించని ఆత్మల ఉనికి. ఈ కథలో ఒక యువకుడు చేసిన సాహసం ఎలా అతని జీవితాన్ని మలుపు తిప్పిందో చూద్దాం. ఈ కథ పేరు నాటి ఆత్మ.
ఇది ఒక అందమైన పల్లెటూరు. ఊరి పేరు పల్లెకాంతి. ఆ ఊరి పేరుకు తగ్గట్టే సాయంత్రం వేళ ఆకాశం ఎర్రగా మారినప్పుడు పచ్చని పొలాలు, చిన్న చిన్న ఇల్లు చూడ ముచ్చటగా ఉండేవి. కాని ఆ అందమైన చిత్రంలో ఒక చీకటి మరక ఉంది. ఊరి చివర ఒక పాడుబడిన ఇల్లు. ముప్పై ఏళ్ల క్రితం అక్కడ జరిగిన దారుణమైన సంఘటన తర్వాత ఆ ఇంటివైపు కనీసం చూడటానికి కూడా ఎవరూ సాహసించేవారు కాదు. రాత్రిపూట ఆ ఇంటి నుండి మహిళల ఏడుపు, అలమటించిన గొంతుకలు వినిపిస్తాయని గ్రామస్తులు చెబుతుంటారు. ఇలాంటి కథలు ఎంత భయాన్ని కలిగించినా కొంతమంది యువకులకు అవి కేవలం ఊహాజనిత కల్పనలుగానే అనిపిస్తాయి. హైదరాబాదు నుండి వచ్చిన యువ ఫోటోగ్రాఫర్ రవి కూడా అలాంటివాడే. తన కెమెరాతో ప్రపంచాన్ని కొత్త కోణంలో చూపిస్తూ అతను ఈ పాడుబడిన ఇంటిని చిత్రీకరించాలని నిర్ణయించుకున్నాడు. రవికి ఇలాంటి పుకార్ల మీద నమ్మకం లేదు. ఆధ్యాత్మికత కన్నా నా కెమెరానే నిజం చూపిస్తుంది అనుకుని సాయంత్రం సూర్యుడు అస్తమించే వేళ ఆ ఇంటి గుమ్మం దగ్గర నిలబడ్డాడు. రవి ధైర్యంగా లోపలికి అడుగుపెట్టాడు. ముప్పై ఏళ్ల కాలం ఆ ఇంట్లో గడ్డకట్టుకుపోయినట్లుంది. పాత బూజుపట్టిన ఫర్నీచర్, ఆరిపోయిన పువ్వులు, వాటిపై పేరుకుపోయిన దుమ్ము, ఇవన్నీ చూస్తూ ఫోటోలు తీయసాగాడు. అప్పుడతని కళ్ళు ఒక పాత అద్దం మీద పడ్డాయి. దానిపై దుమ్ము తుడుస్తూ రవి చూసుకున్నాడు. కాని అతను చూసినది తన ప్రతిబింబం కాదు. ఒక తెల్లటి చీర కట్టుకుని, చిందరవందరగా ఉన్న జుట్టుతో, రక్తపు చారలతో ఉన్న ఒక భయానకమైన స్త్రీ రూపాన్ని చూసి ఒక్కసారిగా రవి గుండె ఆగిపోయినంత పనయింది. భయంతో వెనక్కి తిరిగాడు రవి. ఎవరూ లేరు. కాని అతని వెనక నుండి ఒక చలిగాలి ఊదింది. ఆ తర్వాత ఒక స్పష్టమైన, విషాదభరితమైన గొంతు వినిపించింది.
రవి ప్రాణం పోయినంత భయపడి కెమెరాను గట్టిగా పట్టుకొని బయటికి పరుగెత్తడానికి చూశాడు. కాని అతని కళ్లను నమ్మలేకపోయాడు. ఏ గుమ్మం నుంచైతే లోపలికి వచ్చాడో ఆ గుమ్మమున్న చోట ఇప్పుడు ఒక గోడ ఉంది. కిటికీలు మూసివేయబడ్డాయి. బయటపడటానికి ఏ దారి లేదు. కేవలం ఒకే ఒక్క అద్దం మాత్రం ఇంకా కనిపిస్తోంది. రవి గమనించాడు. అద్దంలో అతని ప్రతిబింబం ఆ రక్తపు చీర ధరించిన స్త్రీకి దగ్గరగా నిలబడి ఉంది. అప్పుడు ఆమె చల్లని చేయి అతని మెడ చుట్టూ చుట్టుకుంది.
బిడ్డ, బిడ్డకి విడుదల, నా బిడ్డకి విడుదల, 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 నా బిడ్డకి విడుదల.
ఆ మాటతో అంతా చీకటిగా మారిపోయింది. రవి స్పృహ కోల్పోయాడు. మరుసటి రోజు ఉదయం గ్రామస్తులు ఆ ఇంటి దగ్గర రవిని కాకుండా కేవలం అతని కెమెరాను మాత్రమే కనుగొన్నారు. ఈ సంఘటన తర్వాత ఆ ఇంటిలో రాత్రిపూట వినిపించి ఏడుపులు ఆగిపోయాయి. ఇల్లు నిర్మానుష్యంగా మారింది. కాని ఆ కెమెరాలో చివరి ఫోటో అదొక సంచలనం. ఆ ఫోటోలో రవి నవ్వుతూ ఆ రక్తపు చీర ధరించిన స్త్రీతో కలిసి నిలబడ్డాడు. ఆ ఫోటోలో ఆమె చేతిలో రవి మెడ చుట్టూ చుట్టుకున్న చెయ్యి కాకుండా ఒక చిన్న శిశువు ఉన్నట్లు స్పష్టంగా కనిపించింది. ఆ బిడ్డ ఆమె చనిపోయిన బిడ్డ అని ఆ తర్వాత తెలిసింది. కాని ఫోటోలో కనిపించిన రవి చిరునవ్వు అది అతని చిరునవ్వు కాదు. అది ఆత్మలో లీనమైన ఒక కొత్త రూపాంతరం. రవి ఇప్పుడు ఆమె బిడ్డగా, ఆమె ఆత్మ శాంతించడానికి ఒక బలిగా మారాడు. నాటి ఆత్మ తన బిడ్డను తిరిగి సంపాదించుకుంది. ఈ కథ గురించి మీరేమనుకుంటున్నారు? నిజంగానే కొన్ని ఆత్మలు తమకు కావలసిన వాటికోసం బలి కోరుకుంటాయా? మీ అభిప్రాయాలను కామెంట్స్లో పంచుకోండి. వచ్చే వారం మరో భయానక కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.